మీరు చూస్తున్నారు YVN NEWS. మా న్యూస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవడం మాత్రం మర్చిపోవద్దు. అనకాపల్లి జిల్లా పాయకరావుపేటలో భారతదేశ మాజీ ఉప ప్రధాని డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు నూట పద్దెనిమిదవ జయంతి సందర్భంగా mrps Payakaraopeta నియోజకవర్గ ఇన్ఛార్జ్ గంపల చినరాజు ఆధ్వర్యంలో ఉద్దండపురం, అరట్లకోట, సత్యవరం, కేశవరం, రాంభద్రపురం, ఈదటమ తదితర గ్రామాలలో మిగతా నాయకులతో కలిసి బాబు జగజ్జీవన్ రావు జయంతి వేడుకలకు వెళ్లి బాబు జగజ్జీవన్ రావు విగ్రహాలకు మరియు చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ముందుగా నియోజకవర్గ కేంద్రమైన పాయకరావుపేట చిత్రమందిర సెంటర్లో బాబు జగజ్జీవన్ రావు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. పాదచారులకు స్వీట్లు పంచిపెట్టారు. ఈ సందర్భంగా గంపల చినరాజు మరియు మంజులూరు దుర్గాప్రసాద్ పలు వేదికలపై మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గంపల చినరాజు, మంజులూరు దుర్గాప్రసాద్, సలికే చిన్న వెంకటరమణ, సలికే గోవింద్, ఇండిగిపల్లి తాతాబాయ్, తుమ్మలపల్లి రామారావు, సీలి ఆనందరావు, బసనపల్లి నాగేశ్వరరావు, ఇండిగిపల్లి ప్రసాద్, గంపల శ్రీను, ఇల్లపు నాగు, సారిపల్లి రాజా తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు బాబు జగజ్జీవన్ రావు నూట పద్దెనిమిదో జయంతి పురస్కరించుకొని ఇక్కడ మా mrps యూనిట్ అంతా ఇక్కడికి వచ్చి కేక్ కట్ చేసి స్వీట్ పంపిణీ చేయడం జరిగింది. అలాగే చంద్రబాబు నాయుడు గారి దయతో, మందకృష్ణ ఉద్యమంతో ఏబిసిడి వరకు రాష్ట్ర యూనిట్గా చాలా బాగుంది. రాష్ట్ర యూనిట్గా దీన్ని అమలు చేసి అలాగే ప్రైవేట్ వాటిలో కూడా మాకు మాకు రిజర్వేషన్ కల్పించాలని ఈ గవర్నమెంట్ని మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రతి ఒక్కరు కూడా దీనికోసం ఉద్యమంలాగా దీన్ని ఉవ్వెత్తున తీసుకెళ్లాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఇవాళ బాటు డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు ఆశయాల కొరకు అతను ఏమేమి మంచి పని చేశాడో అవన్నీ ఇవాళ ఏంటంటే బ్యాంకులు ఇవాళ స్థాపించడానికి కారణం డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు. రైల్వే శాఖ మంత్రి చేశాడు, తర్వాత మన ఆర్థిక శాఖ చేశాడు, తర్వాత మళ్ళీ కార్మిక శాఖ చేశాడండి. ఇవాళ డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు మా జాతికే కాదండి, అందరూ కూడా ఒక మహనీయుడే. ఇలాంటి పుట్టినరోజులు అందరూ కలిపి చేసుకోవాలని, అలాగే బ్యాంకుల్లో కూడా మా బాబు జగజ్జీవన్ రావు ఫోటోలు ఉండాలండి, రైల్వే స్టేషన్లో కూడా బాబు జగజ్జీవన్ రావు ఫోటోలు ఉండాలండి, ఎయిర్పోర్ట్లో కూడా మా బాబు జగజ్జీవన్ రావు ఫోటోలు కానీ విగ్రహాలు ఉండాలండి. ఎందుకంటే అతని వల్ల ఇవన్నీ వచ్చేయండి. అది కొంతమంది తెలదు, కొంతమంది ఒప్పుకోరు కూడా చేసాడండి. ఎందుకంటే దళిత బిడ్డ కాబట్టి అతను గొప్పగా ఎక్కడో చెప్పలేరు. ఇలాంటివన్నీ మా వాళ్ళు తెలుసుకొని అతను చేసిన కార్యక్రమాలకి ఇలాంటి ఇంకా మంచి మంచి మా జాతి అందరూ కలిపి ఇంకా ఉన్న స్థాయిలోకి వచ్చి మంచి అతని పేరు నిలబెట్టాలని కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
పాయకరావుపేట ఎంఆర్పిఎస్లో పనిచేసి ఇప్పుడు ఆల్రెడీ mrps ఇన్ఛార్జ్గా పనిచేస్తున్న Gampala raju గారికి సాయంగా ఉంటున్నాను. మన పిల్లలు ప్రతి ఒక్కరు కూడా ముందు విద్య మీద తల్లిదండ్రులు విద్యను పిల్లలకి మస్ట్ అండ్ షుడ్గా పెట్టాలని, విద్యతోనే ప్రతి ఒక్కరు కూడా ముందడుగు వేస్తారని, దానికి నిదర్శనమే బాబు జగజ్జీవన్ రావు గారని మనందరికీ తెలియజేసిన వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగం రాసి ఇచ్చి మనకి పంతొమ్మిది వందల యాభై ఆరులో ఆయన కాలం చేశారు. ఆయన కాలం చేసిన తర్వాత ఆయన ఆశయాలన్నీ ముందుకు తీసుకెళ్ళింది మన బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన రక్షణ శాఖ చేశారు, మన ఇంకా మిలిటరీలో కూడా పనిచేశారు. అలాగే రైల్వే డిపార్ట్మెంట్ని మన వరకు మన పిల్లల్ని రైల్వే డిపార్ట్మెంట్లో జాయిన్ చేయడానికి ఎక్కువగా చొరవ తీసుకున్న వ్యక్తి బాబు జగజ్జీవన్ రావు గారు. విద్య ఉంటే ప్రతి దాంట్లో కూడా మా పిల్లలు ఉండాలి అని రిజర్వేషన్లు కూడా ఆ రోజుల్లోనే రిజర్వేషన్ మాకు అందుతా లేదని అందించే విధంగా తీసుకెళ్ళిన వ్యక్తి డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారు. ఆయన ప్రధానిగా చేయవలసిన టైంలో ఆయన్ని కొంతమంది ఆఫ్ చేసి ఆయన ఉప ప్రధానిగా ఉంచేసి ఆయనకి రావాల్సిన భారతరత్న కూడా రానివ్వకుండా చేశారు. మన పిల్లలు మన కాలనీలో బొమ్మలు పెట్టుకుంటూ వాళ్ళ కోసం వాళ్ళ త్యాగాలు వాళ్ళ పడ్డ కష్టాలు చెప్పి మన పిల్లల్ని చదువులో ముందుకు తీసుకెళ్ళాలని, ప్రతి ఒక్క పిల్లలు చదువుకునే తల్లిదండ్రులు దీన్ని ముందుగా గ్రహించాలని, చదువే ఉంటే అంబేద్కర్ లాగా ప్రతి ఒక్కరు కూడా ముందుకు వెళ్తారని బాబు జగజ్జీవన్ గారి లాగా నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నా పేరు గంపల చినరాజు అండి. నేను mrps నియోజకవర్గ ఇన్ఛార్జిని. అలాగే ఏంటంటే ఇవాళ మనం వార వారంగా పెట్టవలసింది ఏంటంటే అంబేద్కర్ది బాబు జయంతిని పెట్టాలి. ఏదో అందంగా అవడం ఆలోచనగా వచ్చింది కాబట్టి బాబు జయంతి పెట్టారు. దేవుడి దగ్గర వచ్చే సంవత్సరాలు కూడా మీరు అంబేద్కర్ని కూడా పెట్టాలి. మన పేటలో ఏ వార్డులో పెట్టినా సరే అంబేద్కర్ది బాబు జయంతి కావాలి. ఎందుకంటే ఇవాళ బాబు జయంతిని పూర్తి మీదే అసలు అంబేద్కర్ వచ్చారు. చెప్పాలంటే అంబేద్కర్ ఆ టైంలో రాజకీయంగా సపోర్ట్ చేయబట్టికే ఇవాళ రాజ్యాంగం రాయగలిగే ఇది మామూలుగా అంబేద్కర్కి వచ్చింది. అది కొంతమంది దూరంలో ఒప్పుకోరు, ఒప్పుకోకపోయినా నిజం. ఎందుకంటే యాభై సంవత్సరాలు ఏకదాటిగా ఇవాళ రాజకీయం రాజధాని ఎవరంటే నిజంగా బాబు జగజ్జీవన్ రావు. ఇవాళ ముప్పై సంవత్సరాలు మంత్రి కింద చేశాడు. ముప్పై సంవత్సరాలు మంత్రి కింద చేసి ఎంతో మందికి వినలేని సేవలు ఇచ్చాడు. ఇవాళ బ్యాంకులు ఉన్నాయంటే అది బాబు జగజ్జీవన్ చేసిందే. ఇవాళ ట్రైన్లు ట్రైన్లు ఉన్నాయంటే ఇవాళ బాబు జగజ్జీవన్ చేసిందే. ఫ్లైట్లు ఇవాళ ప్రతి ఏ ఎయిర్వేస్ ఇవాళ వెళ్ళడానికి కూడా కారణం బాబు జగజ్జీవన్. ఉద్యోగం చేసే వాళ్ళు కూడా ఇవాళ ఇవాళ చెప్పుకోవాలంటే కార్మిక కార్యక్రమాలు కూడా ఇవాళ బాబు జగజ్జీవన్ పేరు ఎక్కడ చేసినా సరే ఇవాళ బాబు జగజ్జీవన్ ఫోటోలు పెట్టుకోవాలి. రక్షణ శాఖ మంత్రి చేశారు, రైల్వే శాఖ మంత్రి చేశారు, తర్వాత ఎనలేని సేవలు చేశారు. ఇవాళ భారతరత్న ఇవ్వాలి. అసలు భారతరత్న ఇవ్వాలంటే కొంతమంది రుద్రశక్తులు ఆఫ్ చేసి భారతరత్న ఇవ్వకుండా చేశారు. ఇవాళ బాబు జగజ్జీవన్ ఆశయాలను మనం పాటించాలంటే మనం ఏ వాటర్ అయినా సరే మాదిగపల్లిలో అంబేద్కర్ది బాబు జగజ్జీవన్ది విగ్రహాలు పెట్టాలి. విగ్రహాలు పెట్టాలంటే మనం అంటే బొమ్మలైతే అలా ఇలా డొనేట్ చేయకండి. నేను చెప్పాల్సింది ఏంటంటే డొనేట్ చేయకుండా మనోలే బొమ్మల పేర్లు మనోళ్ళు పెట్టుకోవాలి తప్ప ఎదటోళ్ళు ఇచ్చేలా తీసుకునేలా చేయకూడదు. ఎందుకంటే అది మనకు మంచిది, అంటే తప్పే లేదు. అంటే డొనేషన్ చేయకుండా మన జాతీయులు ఎవరైనా సరే వసూలు చేసుకొని మన సంఘాలు పెట్టుకొని మనమే బొమ్మలు పెట్టుకోవాలి. అది ప్రతి వాడ వాడలో కూడా వచ్చే సంవత్సరానికి చిన్నదైతే చిన్నది, పెద్దది పెద్ద తప్పులేదు. ప్రతి వారంలో మాదిపల్లిలో బొమ్మలు కోరుకుంటూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.